ఏ డిస్టిక్లో లేనట్టుగా మన దగ్గర ప్రైవేట్ ఆపరేటర్స్ వాళ్ళు ముందుకు వస్తున్నారు సార్, మేము వెహికల్స్ తిప్పుతామని. సో ఈ ప్రాసెస్ సార్ మన నెల్లూరు టౌన్లో చూస్తే సార్ ఇప్పుడు present scenario there are already 19 routes are existing sir. అంటే మనం ఈరోజు పెట్టేవి కాకుండా 19 రూట్స్లో 39 vehicles are plying as of now sir. ఇప్పుడు సార్ 14 రూట్స్కి ఇప్పుడు అప్లికేషన్స్ వచ్చినాయి సార్ మాకు. ఈ 14 రూట్స్లో కూడా 7 new routes sir and 7 old routes sir. Total మనం అండర్ సెక్షన్ 70 మనం we can take the application sir. 71లో procedure ఉంటుంది సార్. ప్రైవేట్ ఆపరేటర్స్ అంటే వాళ్ళ ఫైనాన్స్ కొత్త గుంట టు నవాబ్పేట సార్ ఈ రూట్ సార్. ఈ route already existing route sir. Whether he is running properly, whether he is paying the tax, insurance అని ఉంది sir. 72 only to grant town service bus permit sir. But as per my knowledge sir, RTC is not at
ఫ్యూచర్లో కూడా ఎప్పుడైనా నా I not accept that.
ఎలక్ట్రికల్ బస్సెస్ కూడా 9 మీటర్స్ బస్సులు we are introducing sir.
ఇంతకు ముందు చెప్పాను.
9 kilometers వస్తుంది సార్. అందువల్ల మా బస్సులు కూడా తిరుగుతున్నాయి కాబట్టి మేము అప్పీలింగ్ సార్. తర్వాత ఎలక్ట్రికల్ బస్సెస్ కూడా ఇంకో 1 మంత్లో ఆల్ మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు ఇస్తున్నారు sir. Oh 50 buses we are going to introduce in the town sir, all from mandal headquarters. This is.
Autos అనేవి ఎక్కువ తిరుగుతున్నాయి సార్. పబ్లిక్ కూడా బాగా ఇన్కన్వీనియన్స్ ఉంది, యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి సార్. ఈ టౌన్ సర్వీస్ బస్సులు ఇవ్వడం వల్ల కొద్దిగా రేట్లు కూడా తగ్గుతాయి సార్. ఈ బస్సుల వాళ్ళేమో 10 రూపాయలు టికెట్ ఇస్తున్నారు సార్. ఆటో వాడు మాత్రం 20 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. At the same time overload charge చేస్తూ రోడ్ సేఫ్టీకి బాగా ఇబ్బందికరంగా ఉంది సార్. ఆటోల వల్ల బస్సులు ఇవ్వడం వల్ల కొద్దిగా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది సార్, పబ్లిక్ బాగుంటుంది sir.
14 is also new route sir.
Any objections, anybody?
No sir.
Approved. Any objection department for approval.
అది ఇంకా నెల్లూరు కావచ్చు, కావాలి కావచ్చు, కందుకూరు కావచ్చు, తిప్పడానికి సిద్ధంగా ఉంది, బస్సెస్ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉందంటే ఎన్నైనా అప్రూవల్స్ ఇస్తాం. మీరు ఎఫిషియెంట్గా రన్ చేసేసుకొని మీరు నడిపిస్తారంటే we don't have any objections in you running your buses.
మీరు రన్ చేయాలని సిద్ధంగా ఉన్నారంటే, సిటీ లోపల బస్సెస్ రన్ చేయాలంటే పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పాజిటివ్గానే తీసుకుంటాము మీటింగ్లో. దయచేసి మీరు కొద్దిగా ముందుకు రావాలని.